షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ప్రేమ దొరకలేదు కదా! సో, ప్రేమ దొరకకపోవడం వల్ల ఏమైతదంటే అది లోపల కూర్చుండిపోయింది.
హ్మ్.
పెయిన్ అంతా కూర్చుండిపోయింది.
హ్మ్.
ఆ కూర్చొని కూర్చొని స్పైన్ ఇట్లా వంకరైపోయింది.
హ్మ్.
మెడిసిన్స్ దొరకట్లేదు. ఇంత హెల్తీ లైఫ్, నేను జంక్ ఫుడ్ తినను. నాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవు.
హ్మ్.
మసాలాలు తినను, బిర్యానీలు తినను, అడ్డమైన నూనె తినను. చాలా ఆర్గానిక్‌గా డీటాక్స్, చిన్నప్పటి నుంచే మా ఇంట్లో డీటాక్స్ అలవాటు.
హ్మ్.
యోగా అలవాటు. నేను యోగా చాంపియన్, నేషనల్ చాంపియన్ నేను.
హ్మ్.
కరాటే వచ్చేసాను చిన్నప్పుడు.
హ్మ్.
గ్రీన్ బెల్ట్ దాకా ఉంది.
హ్మ్.
సో, ఇంత హెల్తీ లైఫ్ స్టైల్ పెట్టుకొని, ఇంత చేసి నా ఆరోగ్యం ఎందుకు పాడైంది అనే ఒక క్వెషన్ నన్ను ఎప్పుడు హాంట్ చేసేది. దీని రూట్ కాజ్ ఏంటి? అసలు ఎందుకు వచ్చింది నాకు ఇది అని ఎప్పుడు కొట్టుకునేదాన్ని. డాక్టర్ దగ్గర వెళ్ళిన ప్రతిసారి ఎంఆర్ఐ స్కాన్లు, ఆ స్కాన్లు, ఈ స్కాన్లు అన్నీ తీస్తారు కానీ నార్మల్, ఏం లేదు, నువ్వు జస్ట్ ఎక్కువ ఆలోచిస్తున్నావు, వెళ్ళిపో.
హ్మ్.
దీన్ని మెడికల్ అబ్యూస్ అంటారు. అంటే నీ బాధని కరెక్ట్‌గా డయాగ్నోస్ చేయకుండా వచ్చిన పేషెంట్ని దులిపేసుకున్నావా, నాకు 4 డబ్బులు వచ్చాయని ఆలోచించే డాక్టర్లు ఉండడం వల్ల చాలామంది అమ్మాయిలు ఆటో ఇమ్యూన్‌కి బలి అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెన్సెస్‌లో తెలుస్తుంది ఏంటంటే 80% of women have auto immune condition all over the planet.
అబ్బా!
That is because of depression given by patriarchy.
అబ్బా!
అందుకే పెళ్ళిళ్ళు అవ్వట్లే, ఆడోళ్ళు క్రిమినల్స్ తయారవుతున్నారు.
నేను యాక్చువల్‌గా ఇందాక మీరు ఒక పాయింట్‌ని నేను మిస్ అయిపోయి మళ్ళీ వేరే క్వెషన్‌లోకి వెళ్ళిపోయాను. యాహ్! డబ్బులు క్రౌడ్ మీకు ఏదో ఇబ్బంది అయితే హెల్త్‌కి నేను క్రౌడ్ ఫండెడ్ చేసుకున్నాను అని అన్నారు. ఇప్పుడు ఎలా ఉంటున్నారు మరి మీకు ఇప్పుడు ఎలా?
ఇప్పుడు క్రౌడ్ ఫండింగ్ చేసినప్పుడు కూడా నాకు ఒక 15 లక్షలు అట్లా అవసరం ఉండే. క్రౌడ్ ఫండింగ్‌లో ఎంత 2 lakhs ఏమో వచ్చాయి. అందులోంచి కొంచెం మంచి పర్సెంటేజే ఆ క్రౌడ్ ఫండ్ వెబ్‌సైట్ వాళ్ళు తీసేసుకున్నారు. ఆ ప్రమోషన్, ఈ ప్రమోషన్ అని. చాలా బాధేసింది. దాని తర్వాత బాగా ఆలోచిస్తే ఒక్క phone call can change my life. ఒక్క phone call can change my life అని అనుకున్నా. సరే క్రౌడ్ ఫండ్‌కి హెల్ప్ అవుతుందని ఐ డ్రీమ్‌కి వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేసా. 2, 3 ఇంటర్వ్యూస్ చేసా. So that people will know, they will give money. But కొన్ని వచ్చాయి. స్కూల్ ఫ్రెండ్స్ కొంతమంది, ఫ్యాన్స్ కొంతమంది, ఎంతేస్తారు?
హ్మ్. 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 హ్మ్.
అలా ఒక 2 lakhs దాకా అయింది. బట్ ఒకసారి ట్రై చేద్దామని సందీప్ రెడ్డి వంగ ఫ్రెండ్ అనమాట నాకు. ఫిదా టైంలో నీ యాక్టింగ్ చాలా బాగా చేసావని ఫేస్‌బుక్‌లో నాకు మెసేజ్ పెట్టి నంబర్ షేర్ చేసుకొని అట్లా పరిచయం అయ్యారు.
అవును. హ్మ్.
సో, సందీప్‌కి మెసేజ్ చేశా. పెద్దది ఒకటే ఒక మెసేజ్ పెట్టా. సందీప్ ఇలా ఉంది నా పరిస్థితి, నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
I really need some help. నాకు ఇన్ని డబ్బులు అవసరం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కనీసం నాకు ఒక 50% ఆఫ్ మనీ వచ్చినా I can start my treatment.
హ్మ్.
నేను బెడ్ రిడన్ అయిపోయి ఉన్నా, 1 year అవుతుంది.
హ్మ్.
ఏం లేదు. మా ఓనర్‌కి డబ్బులు కట్టుకోలేదు, ఖాళీ చేయమంటున్నాడు.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో నీ రిపోర్ట్స్ పంపించు గాయత్రి అన్నాడు. మెసేజ్ ఒకటి పెడితే. రిపోర్ట్స్ పంపించా. ఎంత కావాలి నాకు ఈ ట్రీట్మెంట్స్‌కి, నీకు ఫస్ట్ 3 మంత్స్‌కి కావాల్సిన ట్రీట్మెంట్ ఎంత అవుతుందో అవన్నీ నాకు లిస్ట్ పెట్టు డీటెయిల్డ్‌గా అంటే మొత్తం అదొకటి పీపీటీ తయారు చేసి పంపించా. పంపిస్తే 5.5 lakhs ఒక 1 వీక్‌లో వేసేసాడు.
కలవలేదు, ఏం లేదు. జస్ట్ ఒక మెసేజ్ 2, 3 మెసేజ్‌లు డబ్బులు 1 వీక్‌లో వేసేసిండు డబ్బులు. సో, అలా ట్రీట్మెంట్‌కి వెళ్ళి 1 మంత్ బెంగళూరులో ఉండి, మళ్ళీ ఇంకోసారి వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకొని, అక్కడ యోగా, బ్రెత్ వర్కౌట్, ట్రామా అంటే లోపల కూర్చున్న కోపం. నాకు న్యాయం జరగలేదు. చిన్నప్పటి నుంచి అన్యాయం జరుగుతూ జరుగుతూ ఆ లోపల దాచుకున్న కోపం అంతా కూర్చుండిపోయింది. దాన్ని రిలీజ్ చేసి కుండలిని అవేకనింగ్ అంటారనమాట. అది breathing exercise through, meditation through, yoga through, pranayamam through చేస్తాం. సో, అలా 21 డేస్ సైకిల్ ఒకటి చేస్తూ డీటాక్స్, లోపల ఉన్న డీటాక్స్ చేస్తూ పంచకర్మ ఒక ట్రీట్మెంట్ ఉంది. పంచకర్మ దగ్గర నుంచి నాకు ఎంత రిలీఫ్ స్టార్ట్ అయిందంటే కూర్చొని ఏడ్చుకున్నా నేను. ఓకే చలో అంటే నాకు డాక్టర్స్ నువ్వు చచ్చిపోతావు నువ్వు చెప్పేశారు. నువ్వు చచ్చిపోతావు, దీనికి సొల్యూషన్ లేదు, పెయిన్ కిల్లర్స్, పెయిన్ మేనేజ్మెంట్ తప్ప ఏం లేదని. నాకు అక్కడి నుంచి భయం అయ్యి ఎవడేమనుకుంటే నాకే, నేను ఫస్ట్ చావడం ఏంటని చెప్పి క్రౌడ్ ఫండ్ ఆప్షన్ చేసుకున్నామా. ఎందుకంటే ఫ్యామిలీ కూడా లైట్ తీసుకున్నారు నన్ను. తీసేసుకునేసరికి ఇంకా ఆప్షన్ లేదన్నట్టు అది చేసుకున్నా. సో అమ్మయ్య నేను చచ్చిపోను, I can live now, I know how to heal myself. నా హీలింగ్ నేను అర్థం చేసుకున్నా. ఫస్ట్ ఇది ట్రామా వల్ల వచ్చింది. ఆ ట్రామా రిలీజ్ చేసుకొని ఫర్దర్గా ట్రామా ఇయ్యని మనుషులతో మాత్రమే స్నేహం చేయాలి, ట్రామా ఇచ్చేవాళ్ళు వద్దు, ట్రామా ఇచ్చేవాళ్ళు వద్దు అని డిసైడ్ అయితే 90% నా సర్కిల్ మొత్తం కట్ అయిపోయింది. ఇప్పుడు నా జీవితంలో నలుగురు మిగిలారు. <laughs> అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఒక మనిషి అవసరం కొద్దీ నేనున్నాను కానీ నా అవసరం కొద్దీ ఎవరు లేరు. నా జీవితంలో అందరికీ నేను అమ్మనైపోయా ఎమోషనల్లీ. అందరికీ ఇస్తున్నా ఇస్తున్నా, I'm giver. ఎందుకంటే ఇంట్లో నాకు ఇవ్వడం జరగలేదు.
అవును.
సో ఇవ్వకపోతే ఒక చైల్డ్ ఎంత సఫర్ అవుతుంది, ఇలా ఎవ్వరు సఫర్ అవ్వకూడదనే ఒక కసి కొద్దీ నాకు జరిగింది ఇంకెవరికి జరగకూడదని ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి హెల్ప్ చేసి అందరినీ ప్రేమ చేసి అందరిని చూసుకొని అలసిపోయా. ఇప్పుడు ఈ లాస్ట్ కుండలిని అవేకనింగ్ అయిన తర్వాత, ట్రీట్మెంట్స్ అయిన తర్వాత కొంచెం స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ అయింది. నాకు దేవుడు పరిచయం అయ్యాడు. 10 ఏళ్ళుగా గట్టిగా ఏథిజం అని మాట్లాడా నాకు I got introduce to God, I found God. So అట్లా అట్లా I started healing.
అంటే దేవుడు పరిచయం అవ్వడం అంటే
మనకి బేసిక్గా ఏమవుతుందంటే ఇక్కడ పీనల్ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది తల్లో. ఆ పీనల్ గ్లాండ్ ఎప్పుడు మనం తినే ఆర్టిఫిషియల్ ఫుడ్ వల్ల ఫ్లోరిన్ వాటర్, ఫ్లోరిన్ పేస్ట్లు, క్లోరిన్ వాటర్, స్విమ్మింగ్ పూల్లో ఉండేవి, స్నానం చేసే నీళ్ళు, ఇలా రకరకాల విధాలుగా పీనల్ గ్లాండ్ మొత్తం కాల్సిఫికేషన్ వచ్చేస్తుంది. అంటే మీరు ఇప్పుడు for example water heater rod నీళ్ళలో పెడితే ఇట్లా తెల్ల పొరలా వస్తుంది చూడండి. అలా మన పీనల్ గ్లాండ్ చుట్టూ కాల్సిఫికేషన్ అయిపోతుంది. దానివల్ల మన స్పిరిచువల్ కనెక్షన్ కట్ అయిపోతుంది.
ఆహా.
<chuckles> అవునా?
<laughs> సో, ఈ కుండలిని అవేకనింగ్‌లో ఏం చేస్తారంటే పీనల్ గ్లాండ్‌ని డీకాల్సిఫై చేస్తారు.
ఆ! హ్మ్.
అంటే ఆ కాల్సిఫికేషన్‌ని తీసేసే ప్రాసెస్‌లు ఉంటాయి ఆయుర్వేదాలో.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల స్పిరిచువల్ కనెక్షన్ స్టార్ట్ అయ్యి you will start understanding the concept of God. You will understand what is universe. అసలు మనం ఎందుకు పుట్టాము, మన పర్పస్ ఏంటి, యాజ్ అ సోల్ మనం ఏంటి, మన బాధ్యతలు ఏంటి, మనం చేయాల్సినవి ఏంటి, ఇవన్నీ అర్థం అవడం స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఆ! సందీప్ రెడ్డి వంగ గారు మీకు అంత క్లోజు. ఆయన ప్రాజెక్ట్స్‌లో మీకు ఆఫర్స్ రాకపోవడానికి రీజన్ ఏమైనా ఉందా?
అది నాకు తెలీదు. అంతే, అంతవరకే. అంటే ఎప్పుడో ఒకసారి రిప్లై చేస్తాడు. ప్రాజెక్ట్స్‌కి ఎప్పుడు <laughs> మధ్యలో ఒక ప్రాజెక్ట్ వేరే వాళ్ళ ఫ్రెండ్‌తో ఇప్పించాడు.
లేవు. లేదు.
Gayatri you should do this project అని చెప్పి నన్ను రెఫర్ చేశాడు. కానీ నాకు ఆ డైరెక్టర్ నచ్చలేదు.
<chuckles>
<laughs> అంటే యాంగర్ ఇష్యూస్ ఉండే ఆ డైరెక్టర్‌కి.
నచ్చకపోవడం అంటే? ఓకే.
సో, రిహార్సల్ సెషన్‌లో అంటే ఏదన్నా అటు ఇటు అయితే చాలా రూడ్‌గా బిహేవ్ చేసేవాడు.
తిడతారు. అవును.
నాకేమో సెల్ఫ్ రెస్పెక్ట్ మనిషి, నాకు రెస్పెక్ట్ లేకపోతే కష్టం. ఒకసారి చూసా, రెండుసార్లు చూసా, మూడోసారి అడ్వాన్స్ రిటర్న్ ఇచ్చేసి నన్ను క్షమించండి, మీకన్నా నాకన్నా ప్రాజెక్ట్ పెద్దది, ఈ ప్రాజెక్ట్లో నేను ఉంటే నేను న్యాయం చేయలేను, మీ మీద రెస్పెక్ట్ ఉంది కానీ నేను ఇందులో ఫిట్ అవ్వను అని చెప్పి పద్ధతిగా చెప్పి వచ్చేసా బయటికి.
హ్మ్. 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 నాకు మీ నోస్ పిన్ ఎందుకు పెట్టుకున్నారు అది?
ఇదా? This is a basically indication that I'm a bisexual, pansexual.
అవునా?
నేను స్ట్రైట్ కాదు అనే దానికి ఇది.
నాకు తెలీదసల ఇప్పుడు దాకా.
<laughs>
నాకు ఇవన్నీ ఏం తెలియవు. అవునా? ఓకే.
అంటే మేజర్లీ ఇప్పుడు స్పెక్ట్రమ్ చైల్డ్ అని చెప్పడానికి.
ఓకే. ఓకే.
సెక్షువాలిటీతో సంబంధం లేదు.
హ్మ్.
I belong to queer community, I'm neurodivergent అని చెప్పడానికి ఇది ఒకటి.
అవునా? ఎంతమంది అమ్మాయిలతో కలిసుంటారు మీరు?
ఇప్పటిదాకా
యాక్చువల్లీ అమ్మాయిల దగ్గరికెళ్ళి ఏమడుగుతారు నువ్వు?
ఏం చేయలేదు నేను ఇప్పటిదాకా. అదే కదా, 40 ఇయర్స్కి వచ్చిన తర్వాత బయట చెప్పా కి I'm pansexual.
హ్మ్.
నేను ఇది ధైర్యంగా చెప్పగలుగుతాని నాకు నేను ధైర్యం తెచ్చుకొని బయట మాట్లాడడానికి నాకు 40 ఏళ్ళు పట్టింది.
హ్మ్.
ఇప్పుడు నాకేంటంటే just because I'm bisexual అమ్మాయి దొరికిందా చేసా అలా కాదు. <laughs> అలా కాదు.
నచ్చ.
పడాలి, నచ్చాలి, ఈక్వేషన్స్ ఏమి ఉండాలి, అవన్నీ ఉంటాయి. అబ్బాయితో ఎలా అలాగే.
ఓకే. ఓకే.
కానీ అంత ఇంప్రెసివ్ అయిన అమ్మాయిలు కూడా దొరకలేదు నా జీవితంలో. అబ్బాయిలతో నేను ఎంత ట్రామా గురయ్యానో అమ్మాయిలతో కూడా అంత ట్రామా గురయ్యా.
హ్మ్. <laughs>